చదివినా నీకు నిజంగా ఏమైనా ఐడియా వచ్చేమో అని అడుగుతాను.
వాళ్ళ
ఆ?
వ్యాపారి పకడలే. స్పాట్ ఉంది, ఫోన్ చేస్తాను.
కుడివైపు తలకు ఒక రక్తగాయం. ఇదో ఇది రాసుకునే, ఇది రాసుకునే. కుడి కంటి.
పసుపురెడ్డి జమాలేసి
ఏం జరిగిందా?
ఓటేసినందుకు మా నేరం సార్. ఓటేసినందుకు, వైఎస్ఆర్లకు ఓటేసినందుకు మాకు శిక్ష.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఏం చేయలే.
30 మంది వచ్చి రాజకీయం వాళ్ళు వచ్చి రాళ్లతో ఏడు సావులే సంపదే, నన్ను ఎవరు రాను డిపార్ట్మెంట్లో ఉన్నా నేను, నన్ను ఎవరు విక్కలేదు, నేను గూండను, నాకు
ఉమ్, ఉమ్,
ఈ ఊరికి శ్రీనివాస్ రెడ్డిని నేను
విరోధం రా, నాకు విరోధం చేస్తారా మీరు అని రాళ్ళతో బండతో 3 మార్లు 4 సావులే అని కొట్టాను ముగ్గురు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొత్తం 30 మంది సార్.
ఎవరెవరు ఉన్నారు? ఎవరెవరు?
శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీరెడ్డి, పుల్లారెడ్డి, లోటశేఖరు, దుబ్బచీను, ఇంకా రామకృష్ణారెడ్డి.
ఏదో పొలం విషయం అని అంటున్నారు.
పర్మిషన్ కాదు కాదు బాస్ అయినా చెప్తాను నేను.
పొలం కాదు సార్, పొలం విషయం కాదు సార్, ఓటుదే సార్. రాజకీయం వల్ల ఇది సార్.
ఉమ్,
దాంట్లో వాళ్ళల్లా కలిసి సార్ నేనైతే దూరం చూశాను.
మళ్ళీ సిద్ధ
30 మంది మా నాయన చంపేది ఎదురుగా చూశాను, కానీ వీడియో తీయలేకపోయినాను.
ఉమ్,
వచ్చే నిన్ను కానీ చంపుతారని.
ఉమ్,
మా పొలాలు ఏమంట సార్, మా పొలాలు ఏమి ఎట్టబత్తారో చూస్తామని
ఉమ్,
నువ్వు ఆటలు ఎట్లా చూస్తావురా?
నూరుకొండ
పొలాలు ఎట్టేస్తా ఉంటాడు వాడంత మొగోడా.
అంటే ఇవి అన్నీ చూసింది సార్. నేనైతే ఎదురుగా చూసాను.
చూడలే. ఏం జరిగిందా? బయటనే పనుకున్నాను ఆయన.
ఉమ్,
పనుకొస్తే ఏడవైనా సుబ్బరాడు అంటే లేడు నైనా అని లేడంటారు అంటే అని రాడు తీసుకొచ్చి ఈడో కొట్టినారు, ఈడో కొట్టినారు.
ఉమ్, ఉమ్,
అంతానే నరుకుతానే చంపుతానని మా ఊరిలో నేను ఇద్దరు మొట్టేళ్ళ పుల్లాడ్డి అంటే ఆయన, ఇంకొక ఆయన దొబ్బి ఉరికిచ్చినాను ఆయన, నా ముందనే కొట్టినారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతా మా ఊరెళ్ళే నాయన, కొత్త వాళ్ళు ఏమి అంతా మా ఊరు.
ఉమ్,
ఆ ముసలోని చంపి ఏం చేస్తారు?
ఉమ్.
అటు వయసులో చంపితే
ఎందుకు మా ఎవరు మా చంపింది?
శ్రీనివాస్ రెడ్డి నమ్మకం లేక ఎవరు చంపుతారో, ఎవరికి ఎప్పుడు చచ్చిపోతాడో అని మనుషులు కూడా.
ఉమ్. ఇంకా ఎందుకు అట్లా?
ఓట్లు వేసినామని లంజనావట.
ఉమ్.
వాడు కాంగ్రెస్ కొన్నాము, మా ఆయన తెలుగుదేశం వేసినాము ఓట్లు వాడి పెన్నాన్ని.
లేదు సార్,
ఏం బా?
ఓట్లు వేసింది.
అదేమ్మా ఓట్లు వేసినందుకమ్మా ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఆడికి ఒరే మా పిల్లలు పోయి ఉండని అని 15 రోజులు ఉండే ఓట్లు, మా ఓట్లలో మేమే తెచ్చిస్తాం దాన్ని పిల్లాన్ని ఎవరికి ఇవ్వకుండా వేసుకోవడానికి కూడా అన్నాం.
ఉమ్.
అంత చెప్పినామని
ఉమ్. మీరు ఏ పార్టీ?
నన్ను చంపినారు. ఆ ఎద్దుని ఎప్పుడు చంపుతారో వాడు పెద్దమ్మ కాడ ఎవరు బలి కొడతారు నా సారు.
ఎంతమంది వచ్చారు?
30 మంది దాకా వచ్చినారు. నాయనా నన్ను కొట్టినాక మా
ఉమ్. ఉమ్. ఇంట్లో ఎవరెవరు ఉండ్రి? ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
నేను నా మొగుడే ఉండేది.
అవులే. ఆ.
నేను బయట పనుకున్నా, మంచి ఇంట్లో పనుకున్నా.
ఆ.
అనుకుంటా మా ఊళ్ళన్నీ నేను చెప్తానని, మా ఊళ్ళలో చెప్తానని ఈ మాట సినిమా తిరగాల లేదా, మేము దానికే తిరగాల లేదా అని వాడు ఉన్నాడు.
మేడం బాగుంది.
ఉన్నాక మా ఊరేళ్ళు నన్ను ఉరికిచ్చినాను ఆయన, ఈడొక్కటి ఆడెక్కేటి అంతా మా ఊరెళ్ళే.
ఉమ్. ఉమ్. ఏం పొలం విషయాలు ఏమైనా తగాదాలు ఉన్నాయా మీకు?
ఏం లేవు పొలము వాళ్ళది ఏం లేదు, వాళ్ళ పొలాలు లేవు, ఏం లేవు.
అవులే. ఉమ్. ఉమ్.
మాకు వాళ్ళకి వెళ్ళినైనా ఓట్ల గురించే ఆడికి వాడి పిల్లల్ని మండికి ఎవరికి ఇవ్వకుండా వాళ్ళే వేసుకోరా మీకు ఇచ్చామన్నా.
ఉమ్. ఉమ్.
ఉరికిచ్చి అట్లా చేసింది.
రాత్రి మానంది మండలం సీతారాంపురం విలేజ్లో మర్డర్ జరిగింది. అతను చనిపోయిన అతను పసుపుల పెద్ద సుబ్బరాయుడు, ఏజ్ అబౌట్ 65 ఉంటుంది. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
సో ఎందుకు జరిగిందండి?
ఎందుకు కారణం తెలియదు, కంప్లైంట్ రాసినప్పుడు తెలుస్తుంది.
ఒక్క నిమిషం నాన్న, చెప్తున్నాడు, ఒక్క నిమిషం వస్తాడా?
చక్రపాణి పెట్టేస్తే ఎమ్మెల్యే గారు.
ఏం తెలియదు.
నువ్వు ఏదో జరుగుతుంటుంది.
ఎంత అవలాగా సిఏ అడిగితే చెప్తాను. కనీసం గుర్తించలేవు.
మాట్లాడిన వాళ్ళు మాట్లాడు.
అదే అదే అదే.
సారు కాళ్ళు బయట పెట్టినాడు రైగా.
పెద్ద శాడిస్ట్ ఉన్నారు.
కొంచెం వాయిస్ చెప్తా చూడు అడిగా.
సీతారాంపురం సంబంధించినటువంటి పసుపులేటి సుబ్బరాయుడు అలియాస్ పెద్దన్న అనే అతన్ని లేట్ నైట్ శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ మనుషులు కొంతమంది కలిసి కంప్లైంట్ చేసింది. దాన్ని కంప్లైంట్ తీసుకొని విచారిస్తున్నాం. తొందరగా అందరిని పట్టుకు.
హత్య కారణం sir?
Election point of వ్యూలో వాళ్ళు ఓటు వేయలేదు అన్న కారణం సార్.
సార్, పోలీసులకు
విచారణ.